Hello everyone, welcome back to my YouTube channel Nishee Vlogs. Today topic వైయక్తిక బేధాలు, సైకాలజీ thirty bits. Let us start now. ఒకే వ్యక్తిలో సామర్థ్యాల మధ్య, నైపుణ్యాల మధ్య భేదాలను ఏమంటారు? వ్యక్తిగత భేదాలు, వ్యక్తి అంతర్భేదాలు, బహిర్గత భేదాలు, అంతర వ్యక్తిగత భేదాలు. కరెక్ట్ ఆన్సర్ వ్యక్తి అంతర్భేదాలు. నెక్స్ట్, ప్రణీత్ అనే విద్యార్థి చదవడం అంటే చాలా ఇష్టం, కానీ రాయడం చాలా కష్టమైన విషయం. అయితే ప్రణీత్లో ఉన్న వైవిధ్యం అంతర వ్యక్తిగత భేదం, వ్యక్తి అంతరభేదం, సామర్థ్య భేదం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ వ్యక్తి అంతర్భేదం. వ్యక్తి అంతర్భేదం. నెక్స్ట్, వైయక్తిక భేదాలకు కారణం అనువంశికత, పరిసరాలు, లైంగిక భేదాలు, అన్నీ. కరెక్ట్ ఆన్సర్ అన్నీ. అనువంశికత, పరిసరాలు, లైంగిక భేదాలు. వివిధ వ్యక్తుల సామర్థ్యాలలో, అభిరుచులలో, ఆసక్తులలో గల వైవిధ్యాలను ఏమంటారు? అంతర వ్యక్తిగత భేదాలు, వ్యక్తి అంతర్భేదాలు, బహిర్గత భేదాలు, సామూహిక భేదాలు. కరెక్ట్ ఆన్సర్ అంతర వ్యక్తిగత భేదాలు. నెక్స్ట్, విభిన్న ఆలోచన ఉన్నవారికి సృజనాత్మకత ఎక్కువ ఉంటుందని తెలిపినది Torrance, Guilford, Spearman, Thorndike. Correct answer Guilford. ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది Terman, Stern, Spearman, Thurstone.
Correct answer Spearman. గారి ప్రణాళికను నైన్టీన్ హండ్రెడ్ ఎయిట్లో రూపొందించిన వారు? Kilpatrick, William Burt, Morrison, Washburn. Correct answer William Burt. ప్రజ్ఞాలబ్ధి అనే భావనను తొలిసారిగా ప్రవేశపెట్టింది? Binet, Terman, William Stern, Simon. Correct answer William Stern. శాబ్దిక పరీక్షలు చదవడం రాయడం వచ్చిన వారికి ఉపయోగిస్తారు, చదవడం రాయడం రాని వారికి ఉపయోగిస్తారు, అక్షరాస్యులకు నిరక్షరాస్యులకు ఉపయోగిస్తారు, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ చదవడం రాయడం వచ్చిన వారికి ఉపయోగిస్తారు. చదవడం రాయడం వచ్చిన వారికి ఉపయోగిస్తారు. డబ్ల్యూఏఐఎస్, డబ్ల్యూఐఎస్సి శాబ్దిక పరి ప్రజ్ఞా పరీక్షలు, అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు, నిష్పాదన ప్రజ్ఞా పరీక్షలు, శాబ్దిక నిష్పాదన పరీక్షలు. కరెక్ట్ ఆన్సర్ శాబ్దిక నిష్పాదక పరీక్షలు. నెక్స్ట్, డబ్ల్యూఏఐఎస్ ఎవరికి ఉద్దేశించింది? పిల్లలకు, విద్యార్థులకు, పెద్దలకు, మధ్య వయసు వారికి. కరెక్ట్ ఆన్సర్ పెద్దలకు. వెక్స్లర్ మాపనలు దీనిని తెలియజేస్తాయి: అభిరుచి, వైఖరి, ప్రజ్ఞ, మూర్తిమత్వం.
కరెక్ట్ ఆన్సర్ ప్రజ్ఞ. అశాబ్దిక పరీక్షలకు మరొక పేరు? వేగ, శక్తి, నిష్పాదన, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ నిష్పాదన. అశాబ్దిక పరీక్షకు ఉదాహరణ army beta, Goodenough, Seguin farm board, అన్నియు. Correct answer fourth option అన్నియు. Army beta, Goodenough, Seguin farm board. ఈ క్రింది అన్నీ వస్తాయన్నమాట. ఈ క్రింది వానిలో ఒకటి ప్రజ్ఞా పరీక్ష కాదు. R P M, W I S, D A T, W I S C. Correct answer D A T. ఇప్పుడు చూస్తున్న విషయం ఇంతకుముందు ఎప్పుడో చూసినట్లు భ్రమ కలగడం. డెజావు, నిష్క్రియాత్మక స్మృతి, విస్మృతి, జైగార్నిక్ ప్రభావం. Correct answer deja vu. స్వల్పకాల స్మృతిలో సమాచారం ఎంతకాలం నిల్వ ఉంటుంది? మూడు గంటలు, ముప్పై నిమిషాలు, ముప్పై సెకండ్లు, మూడు సెకండ్లు. కరెక్ట్ ఆన్సర్ ముప్పై సెకండ్లు. నెక్స్ట్, కన్సాలిడేషన్పై ప్రయోగాలు కన్సాలిడేషన్పై ప్రయోగాలు నిర్వహించింది Duncan, Zeigarnik, deja vu, Goodhart. Correct answer Duncan. తానెవరో, తన పేరేదో, ఊరేదో కూడా గుర్తుకు రాకపోవడం అనేది వేర్పాటు, కన్సాలిడేషన్, అమ్నీషియా, ఏది కాదు. Correct answer amnesia. VIBGYOR అంటే ఇంద్రధనుసులోని రంగులు గుర్తుకు రావడం ఏ స్మృతి? క్రియాత్మక స్మృతి, నిష్క్రియాత్మక స్మృతి, సంసర్గ స్మృతి, స్వల్పకాలిక స్మృతి.
కరెక్ట్ ఆన్సర్ సంసర్గ స్మృతి. పొదుపు పద్ధతి అని దేనిని అంటారు? గుర్తింపు, పునరభ్యసనం, పునఃస్మరణ, ధారణ. కరెక్ట్ ఆన్సర్ పునరభ్యసనం. నెక్స్ట్, అర్థవంత అర్ధరహిత పదాలను జోడించి ధారణను అంచనా వేసే పద్ధతి. కథనాలు, ద్వంద్వ సంసర్గలు, ఆకృతుల పునరుత్పాదనం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ద్వంద్వ ద్వంద్వ సంసర్గలు. నెక్స్ట్, ధారణను తెలుసుకోవడానికి ఉపయోగించే పద్ధతి. పునఃస్మరణ, గుర్తింపు, పునరభ్యసనం, అన్నియు. కరెక్ట్ ఆన్సర్ అన్నీయు. ఇచ్చిన త్రీ ఆప్షన్స్ కూడా ధారణ తెలుసుకోవడానికి ఉపయోగించే పద్ధతి పునఃస్మరణ, గుర్తింపు, పునరభ్యసనం. నెక్స్ట్, వ్యాసరూప ప్రశ్నలు, సంక్షిప్త ప్రశ్నలు, ఖాళీలను పూరించండి. గుర్తింపు, పునర పునఃస్మరణ, పునరభ్యసనం, ధారణ. కరెక్ట్ ఆన్సర్ పునఃస్మరణ. నెక్స్ట్, అశాబ్దిక పునఃస్మరణను కనుగొనడానికి ఉపయోగించే పద్ధతి. ప్రతిచర్య, విలంబిత ప్రతిచర్య, విలంబిత ఉద్దీపన, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ విలంబిత ప్రతిచర్య. విలంబిత ప్రతిచర్య. నెక్స్ట్, సాధారణ సూత్రాల నుంచి సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం. ఆగమన వివేచనం, నిగమన వివేచనం, ప్రతిగమన వివేచనం, ఏది కాదు. కరెక్ట్ ఆన్సర్ ఆగమన వివేచనం.
వల్లాస్ ప్రతిపాదించిన సృజనాత్మక ప్రక్రియలో మొదటి దశ. వల్లాస్ ప్రతిపాదించిన సృజనాత్మక ప్రక్రియలో మొదటి దశ నిరూపణం, ప్రకాశం, భావోత్పత్తి, సన్నాహం. కరెక్ట్ ఆన్సర్ సన్నాహం, ఆప్షన్ ఫోర్. ప్రతీకాత్మక ప్రవర్తనయే ఆలోచన అని నిర్వచించింది? Guilford, Garrett, Torrance, Valentine. Correct answer Guilford. విద్యా విషయక సహజ సామర్థ్యాలను కొలవడానికి ఉపయోగించే పరీక్ష? D A T, T A T, C A T, G T A. Correct answer D A T. Next, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది? Thurstone, Stern, Guilford, Gilbert. Correct answer option C, Guilford. Thank you friends. Friends, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.